హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. So welcome back to vfamilystories. So one week back చూశారుగా, నేనైతే iPhone 16 ప్రోకి అప్గ్రేడ్ చేసుకున్నా. అప్గ్రేడ్ చేసుకున్నప్పటి నుంచి నేనైతే ఫుల్లీ సాటిస్ఫై లేను iPhone 16 ప్రోతోని. ఏదో నాకైతే డిఫరెన్స్ ఏం కనిపించట్లే 14 ప్రోకి 16 ప్రోకి. And in the mean time అయితే నేను Samsung Galaxy 25 Ultra videos అయితే చూసా అండ్ గెలాక్సీలో ఉన్న ఏఐ ఫీచర్స్ అయితే చూసా. సో నాకైతే చాలా ఇంప్రెసివ్ అనిపించాయి. అప్పుడు అనిపించింది, ఎందుకు మనం గెలాక్సీ ట్రై చేయకూడదు, ఎందుకు S25 Ultra try చేయకూడదు అని అనిపించింది. కానీ నా బాధల్లో ఒకటే, ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు, so we are integrated with the Apple ecosystem. కానీ ఇప్పుడు నేను S25 తీసుకుంటే నేను ఏం చేయాలి ఇప్పుడు? Because నాకు ఎయిర్పాడ్స్ ఉన్నాయి, మ్యాక్బుక్ ఉంది అండ్ ఐప్యాడ్ ఉంది, నా టీవీ కూడా Apple TV. So everything is integrated with Apple. Last week అయితే my wife Samsung Flip 6 అయితే తీసుకుంది అండ్ లాస్ట్ వన్ వీక్ నుంచి వాడుతున్నా. నాకైతే ఆసమ్ అనిపించింది, ఇంప్రెసివ్గా ఉంది. నేను అనుకున్న దానికన్నా నాకు ఫుల్ నచ్చేసింది ఆ ఫోను. సో నేను అనుకున్న అప్పటి నుంచి ఈ iPhone 16 Pro కన్నా Galaxy 25 తీసుకుందామని. అదే ఆలోచిస్తుంటే మా వైఫ్ అన్నది, మనకి ఎలా అయినా ఇద్దరికి సెకండరీ iPhones ఉన్నాయి, మా ఇద్దరికి సెకండరీ iPhone 16s ఉన్నాయి. సో ఇన్ కేస్ మనకి ఇబ్బంది అయితే మనం ఆ సెకండరీ ఐఫోన్స్తోని మనమైతే అదర్ డివైజెస్తోని ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు. సో మనం still on the safe hands ఉన్నాం. సో మనమైతే ఆ రిస్క్ చేసుకోవచ్చు అని చెప్పింది. నేనైతే అనుకున్నా, యా మనమైతే ఆ రిస్క్ తీసుకుంటే అయిపోతుంది, ఏముంది, ఎలానో మనకి సెకండరీ iPhones ఉన్నాయి, సో తీసేసుకుందాం, ఏముంది, ఇన్ the worst case ఏం చేయొచ్చు అంటే ఆ సెకండరీ ఐఫోన్స్ని మనం ప్రైమరీ లాగా కన్వర్ట్ చేసుకుని దీన్ని సెకండరీ ఫోన్ లాగా వాడొచ్చు అని అయితే అనుకున్నా. సో ఇప్పుడైతే నేను Galaxy S25 అయితే ఆర్డర్ ఇచ్చిన, S25 Ultra. So ఇప్పుడైతే ఈ ఫోన్ అన్బాక్సింగ్ చేద్దాం, అలానే కొన్ని ఫీచర్స్ని అయితే కంపేర్ చేద్దాం ఐఫోన్తోని. మెయిన్లీ నేను ఇంట్రెస్ట్ ఉన్నది ఏఐ ఫీచర్స్. సో నాకు iPhone Apple Intelligence versus Galaxy AI, అదైతే నేను మెయిన్లీ ఇంట్రెస్ట్ ఉన్నా. Because ఇందులో మనకేముందంటే జెన్ ఏఐ ఉంది, which is more more powerful than Apple Intelligence right now. ఇప్పుడున్న సినారియోలో ఇక్కడ సామ్సంగ్లో ఉన్న జెన్ ఏఐ అయితే అడ్వాన్స్గా ఉంది మన యాపిల్ ఇంటెలిజెన్స్ కన్నా. అదైతే నేను వీడియోలలో చూసా. నేనైతే కొన్ని సింపుల్ ఏఐ టాస్క్లు అయితే రెండిట్లో పర్ఫామ్ చేస్తా, చూద్దాం ఏది బెటర్గా పర్ఫామ్ చేస్తుందో. సో మనమైతే ఇప్పుడు మన S25 Ultra unboxing and data migration from iPhone to Samsung Galaxy S25 Ultra చేసి తర్వాత కొన్ని ఏ ఫీచర్స్ అయితే కంపేర్ చేద్దాం, చూద్దాం ఏది బెటర్గా పర్ఫామ్ చేస్తుంది. మీరైతే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. సో మీరైతే కంపేర్ చేసుకోవచ్చు iPhone 16 ప్రోకి అండ్ Galaxy S25కి ఏ ఫీచర్స్ మీరైతే కంపేర్ చేసుకోవచ్చు, రెండింటికి మధ్య ఉన్న ఏ ఫీచర్స్. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే అన్బాక్సింగ్ చేసేద్దాం. So see you over there, see you over there.
See you over there. Samsung S25 Ultra. So ఇప్పుడైతే దీన్ని అన్బాక్సింగ్ చేసేద్దాం. సో S24కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ అన్ని స్క్వేర్ షేప్లో ఉన్నాయి ఇన్స్టెడ్ ఆఫ్ రౌండ్ షేప్డ్. S24లో మనకైతే రౌండ్ ఉన్నాయి, ఇక్కడేమో మొత్తం స్క్వేర్ ఉంది. సో ఇప్పుడైతే బ్యాక్ వెళ్ళేసి అన్బాక్సింగ్ చేసేద్దాం. సో మన స్టిక్కర్స్ అయితే రిమూవ్ చేసేద్దాం. న్యూ బాక్స్ ఓపెన్ చేసేటప్పుడు ఆ ఫీలే డిఫరెంట్ ఉంటుంది. యప్, నేనైతే సిల్వర్ బ్లూ కలర్ ఆర్డర్ ఇచ్చా. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఈ కలరు. చూడండి, ఫోన్ అయితే సూపర్ ఉంది అండ్ చాలా లైట్ వెయిట్ ఉంది. మనకైతే ఇక్కడ 3 కెమెరాస్ ఉన్నాయి అండ్ 2 స్మాల్ కెమెరాస్ ఉన్నాయి. సో వెనకాలైతే Samsung logo ఉంది అండ్ ఇంకా ముందర ఒక ర్యాప్ ఉంది, అదైతే తీసేద్దాం. సో ముందర ఇంకా బాక్స్లు ఏమున్నాయో చూద్దాం. సో బాక్స్లు అయితే ఏం లేవు. సో ఈవెన్ ఇక్కడ చూద్దాం, కనీసం మనకి USB-C cable ఉంటుంది అనుకుంటున్నా, చూద్దాం. యా, USB-C cable అయితే ఉంది ఇంకోండి. సో USB-C cable అయితే ఇచ్చిండు. సో మనమైతే ఈ ర్యాప్ని కూడా తీసేద్దాం. సో ర్యాప్ని అయితే తీసేసినాం. చూడండి, ఇది డిస్ప్లే. సో మనకు Samsung వచ్చేసరికి యాంటీ రిఫ్లెక్టివ్ డిస్ప్లే ఇచ్చిండు, which is better display than Apple display. Apple iPhone 16 Pro display కన్నా బాగుందంట ఈ డిస్ప్లే. ఫస్ట్ అయితే మనం బూట్ చేద్దాం. ఫస్ట్ అయితే బూట్ చేసి మన డేటాని అయితే ట్రాన్స్ఫర్ చేద్దాం. సో ఈ ప్రాసెస్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం. సో దాని తర్వాత లోపలికి వెళ్ళినాక ఫీచర్స్ని అయితే కంపేర్ చేసేసుకుందాం. సో రైట్ now booting అయితే చేస్తున్నా. సో కొంచెమైనా ఛార్జింగ్ ఉంటుంది అనుకుంటున్నా ఫోన్లో, చూద్దాం. Samsung logo వచ్చింది, secured by Knox, Samsung Galaxy. బాగుంది ఫోన్, చాలా బాగుంది, నాకైతే మంచిగా అనిపించింది. సో పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించట్లే, సేమ్ iPhone లాగానే ఉంది. అండ్ ఇక్కడ చూడండి, మనకు ఎస్ పెన్ కూడా ఇచ్చిండు. సో చిన్న చిన్న డ్రాయింగ్స్ వాటికి ఎస్ పెన్ అయితే వాడచ్చు. సో మనమైతే ఈ టాస్క్లు అయితే కంప్లీట్ చేద్దాం. స్టార్ట్. సో చిన్న ఇలాంటివి అయితే ఫాస్ట్ ఫాస్ట్ చేసేద్దాం. సో బేసిక్గా లాస్ట్ టైం చేసినట్టే ఫ్రమ్ iPhone are iPad చేసేద్దాం. సో పక్కా మనమైతే కేస్ అయితే తీసుకోవాలి. చూడండి, మన ఫింగర్ ప్రింట్స్ అయితే పడుతున్నాయి చూడండి. ప్రజెంట్ అయితే మన iPhone 16 Pro నుండి అయితే డేటా ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. సో ఈ ప్రాసెస్ అయితే కొంచెం టైం తీసుకుంటుంది. లాస్ట్ టైం కూడా మనకి అరౌండ్ 3 అవర్స్ అయితే తీసుకుంది. సో వెయిట్ చేద్దాం. అంటే ఇప్పుడు అన్ని యాప్స్ ఒకసారి ట్రాన్స్ఫర్ అయితే అండ్ వాట్సాప్ డేటా మాత్రం డిఫరెంట్గా మనకు QR code వస్తుంది, ఆ QR కోడ్తో అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది. సో అలా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు బోత్ ఫోన్స్ అయితే అన్లాక్డ్ ఉండాలి అండ్ యాప్ అయితే ఓపెన్ ఉండాలి. బట్ ఈ ట్రాన్స్ఫర్ అయితే చాలాసేపు తీసుకుంటుంది. లాస్ట్ టైం కూడా నాకు అరౌండ్ 2.5 అవర్స్ ఓన్లీ వాట్సాప్ ట్రాన్స్ఫరే జరిగింది. ఇనిషియల్ సెటప్ అయితే ఫినిష్ అయింది. బ్యాక్గ్రౌండ్లో యాప్స్ అయితే ఇన్స్టాలేషన్ జరుగుతుంది. సో మనకు టైం అయితే పడుతుంది యాప్స్ ఇన్స్టాలేషన్ కావడానికి. సో డిస్ప్లే అయితే చాలా బాగుంది అండ్ ఫోన్ అయితే చాలా వెయిట్లెస్గా ఉంది అసలు. సో నిన్న నైట్ అయితే మనము డేటా ట్రాన్స్ఫర్ చేసినాం, కానీ డేటా ట్రాన్స్ఫర్ అయితే అవ్వలేదు. సో రెండు థింగ్స్ అయితే కంపల్సరీ ఉండాలి. ఒకటి ఏంటంటే డేటా ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు స్క్రీన్ లాక్ ఉండొద్దు, ఆ స్క్రీన్ లాక్ మాత్రం డిసేబుల్ చేయాలి, లేకపోతే డేటా ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు. ఒకటి వచ్చేసి USB-C to USB-C connection మాత్రం మంచిగా ఉండాలి. సో అది ఒకవేళ కనెక్షన్ మంచిగా లేకపోయినా కానీ మధ్యలో డ్రాప్ అయినా కానీ డేటా ట్రాన్స్ఫర్ అయితే అవ్వదు. సో ప్రజెంట్ అయితే మన డేటా ట్రాన్స్ఫర్ అవ్వలేదు. కానీ మనమైతే ఈ రెండు ఫోన్లో మనము ఏఐ ఫీచర్స్ని అయితే కంపేర్ చేద్దాం. సో ఈ ఏఐ ఫీచర్స్ ఏంటంటే జనరల్గా రెగ్యులర్ డే టు డే యూసేజ్లో ఉన్న ఏఐ ఫీచర్స్ని కంపేర్ చేద్దాం. సో నేనేమైతే ఏఐ ఫీచర్స్ యూజ్ చేస్తున్నానో అవైతే కంపేర్ చేద్దాం. ఏ ఫోన్ ఎలా హ్యాండిల్ చేస్తుందో చూద్దాం. Let's see. అయితే మనము సింపుల్ టాస్క్ నుండి తర్వాత కాంప్లికేటెడ్ మల్టీ టాస్క్ అయితే వెళ్దాం అండ్ చూద్దాం ఏ ఫోన్ ఎలా హ్యాండిల్ చేస్తుందో. సో మనం యాపిల్లో ఉండేసరికి మనకి ఏఐ వచ్చేసి యాపిల్ ఇంటెలిజెన్స్, అండ్ మనకు శాంసంగ్లో పోయేసరికి మనకు శాంసంగ్లో ఉన్నదేమో Galaxy AI which is using Gemini అనమాట. సో ఈ రెండు ఏఐస్ ఎలా పర్ఫామ్ చేస్తాయో ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ ఏఐ ఎలా వర్క్ అవుతుందో కెమెరాస్తో తెలుసుకుందాం. ఫస్ట్ మనమైతే శాంసంగ్లో S25 Ultra తీసుకుందాం. బేసిక్గా ఏఐ వర్క్ అవ్వాలంటే ఈ పవర్ బటన్ అయితే లాంగ్ ప్రెస్ చేయాలి. చూడండి కింద ఆస్క్ జెమినీ అని వచ్చింది. సో మనమైతే మన ఫస్ట్ క్వెరీని ఇచ్చేద్దాం, క్యాప్చర్ సెల్ఫీ.
Taking a selfie.
ఇది చూడండి మనకు కెమెరా యాప్ ఓపెన్ అయ్యి మనకు సెల్ఫీ కూడా తీసేసింది. సో ఇప్పుడు ఇదే మనం iPhoneలో టెస్ట్ చేద్దాం. సో iPhoneలో వర్క్ అవ్వాలన్నా మనం లాంగ్ ప్రెస్ చేయాలి పవర్ని. సో ఇప్పుడైతే iPhoneలో ట్రై చేద్దాం, క్యాప్చర్ సెల్ఫీ. సో మనకైతే కెమెరా యాప్ ఓపెన్ అయింది, కానీ మనకు రేర్ కెమెరా ఓపెన్ అయింది, సెల్ఫీ అయితే తీయలేదు. So in case of Samsung అయితే మనకు ఫ్రంట్ కెమెరా ఓపెన్ అయింది అండ్ సెల్ఫీ కూడా తీసింది. నెక్స్ట్ అయితే ఇంకో రెండు ఫీచర్స్ ట్రై చేద్దాం. ఇప్పుడైతే మనం శాంసంగ్లో రేర్ కెమెరా క్యాప్చర్ అయితే అడుగుదాం, చూద్దాం ఎట్లా వర్కౌట్ అయిద్దో. Please capture photo.
Taking a photo.
చూడండి మనకైతే రేర్ కెమెరా ఓపెన్ అయ్యి ఫోటో కూడా క్యాప్చర్ చేసేసింది. ఇదే ఇప్పుడు మనం iPhoneలో ట్రై చేద్దాం, ఎట్లా వర్క్ అవుతుందో చూద్దాం. Capture photo.
సో ఇప్పుడైతే మనకు రేర్ కెమెరా ఓపెన్ అయింది, కానీ ఫోటో అయితే క్యాప్చర్ కాలేదు. ఐఫోన్లో ఏమవుతుందంటే మనకు కెమెరా ఓపెన్ అవుతుంది, కానీ ఫోటో అయితే ఆటోమేటిక్ క్యాప్చర్ అయితే అవ్వట్లేదు. So last and final try ఏం చేద్దామంటే రెండిట్లో వీడియో ఆన్ చేయమని చెప్దాం, రికార్డ్ అవుతుందో లేదో చూద్దాం రెండిట్లో. Let's see. So ఇప్పుడైతే ఈ రెండిట్లో మనము వీడియో క్యాప్చరింగ్ చేద్దాం వయా AI ఎట్లా క్యాప్చర్ చేస్తుందో చూద్దాం. So let's see, capture video.
Capturing video.
So రెండిట్లో అయితే ఓపెన్ అయింది కెమెరా యాప్. సో బట్ ఇక్కడ చూడండి మనకు ఫోటో దగ్గర ఆగిపోయింది, వీడియో అయితే క్యాప్చర్ అవ్వట్లేదు. వేరే Samsungలో అయితే వీడియో క్యాప్చర్ అయిపోతుంది ఆల్రెడీ. ఇప్పుడైతే స్టాప్ చేద్దాం, మళ్ళీ iPhoneలో మళ్ళీ ట్రై చేద్దాం కమాండ్, మళ్ళీ చూద్దాం వేరే కమాండ్తో వర్క్ అవుతుందో లేదో. Let's see, capture video. So just camera app అయితే ఓపెన్ అవుతుంది కానీ రికార్డింగ్ అయితే ఏం జరగట్లేదు. కెమెరా కమాండ్ పర్ఫార్మెన్స్లో అయితే నాకైతే Samsung easily out perform చేసేసింది, చూశారు కదా. సో కమాండ్స్ అయితే మంచిగా తీసుకుంది. సో నెక్స్ట్ మనం అయితే వాయిస్ కమాండ్స్లోకి వెళ్దాం. రెండిట్లో వాయిస్ కమాండ్స్ ఎలా వర్క్ అవుతుందో చూద్దాం, ఏది బెటర్గా పర్ఫామ్ చేస్తుందో చూద్దాం. సో ఇప్పుడైతే వాయిస్ కమాండ్స్లోకి వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ అయితే ఓన్లీ ఒక సింపుల్ టాస్క్తోని స్టార్ట్ చేద్దాం. Set me an alarm for 10 minutes.
Okay, you've got an alarm that will go off in 10 minutes.
So ఇక్కడ చూడండి, యాపిల్లో ఎమ్మటే అలారం సెట్ అయింది, పైన కనిపిస్తుంది చూడండి. Samsungలో కొంచెం టైం తీసుకుంది కానీ సెట్ అయింది. సో 3:04కి సెట్ అయింది. సో రెండిట్లో అయితే బాగానే అయింది alarm set without no issues. So ఇప్పుడైతే మనం కొంచెం లెవెల్ పెంచుదాం, టూ కమాండ్స్ ఒకసారి ఇద్దాం, నేను చూద్దాం ఎలా వర్క్ అవుతుందో. 2 commands. Set me a reminder to walk for next 10 minutes and also set me a reminder on March 25th as Molly's birthday.
All right, you want to create these two tasks. Do you want to go ahead and create them right now?
So ఇక్కడ Samsungలో చూడండి, మనం అడిగిన 2 టాస్క్ని అయితే క్రియేట్ చేసింది. వేరేజ్ iPhoneలో ఓన్లీ వాక్ అనేది అయితే క్రియేట్ చేసింది.
Okay, they're both created.
So Samsungలో అయితే కరెక్ట్ తీసుకుంది కమాండ్, కానీ iPhoneలో అయితే మాత్రం అది కరెక్ట్ తీసుకోలేదు. ఇప్పుడు మనం కొంచెం లెవెల్ పెంచి 3 కమాండ్స్ ఇద్దాం, చూద్దాం ఏ ఫోన్ బెటర్ పర్ఫామ్ చేస్తుందో. Set me a reminder to call my wife at 6 PM today and to go to gym on March 25th and also to go to school on March 27th.
All right, you want to create these three tasks. Do you want to go ahead and create them right now?
సో ఇందులో అయితే ఆల్రెడీ క్రియేట్ చేసేసింది టాస్క్. ఇక్కడ చూద్దాం. ఇక్కడ రిమైండర్స్లో call my wife at 6 PM ఒకటే రిమైండర్ క్రియేట్ చేసింది ఇక్కడ. సో ఇక్కడైతే మనకు మల్టిపుల్ రిమైండర్స్ క్రియేట్ చేసింది Samsungలో. iPhone అయితే కమాండ్స్ని కరెక్ట్గా తీసుకోలేదు, కానీ Samsung అయితే మన కమాండ్స్ని కరెక్ట్గా తీసుకుంది. సో మల్టీ టాస్కింగ్లో కూడా ఈ Samsung అయితే అవుట్ పర్ఫామ్ చేసింది iPhoneని. సో నెక్స్ట్ మనమైతే ఇది అయిపోయింది. సో ఇంతకన్నా నేనైతే డైలీ నా లైఫ్లో అయితే పెద్ద 3 కమాండ్స్ కన్నా మోర్ కమాండ్స్ అయితే ఎప్పుడు ఇయ్యను. సో మోస్ట్లీ 3 టాస్క్ ఒకసారి అయితే నేను చేస్తా. So this is what. So నాకైతే Samsung ఇందులో అవుట్ పర్ఫామ్ చేసింది. నెక్స్ట్ మనమైతే నెక్స్ట్ కేటగిరీకి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం విజువల్ ఇంటెలిజెన్స్ ట్రై చేద్దాం. సో ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. విజువల్ ఇంటెలిజెన్స్ యాప్లో వర్క్ అవ్వాలంటే మనము ఈ కెమెరా కంట్రోల్ బటన్ని లాంగ్ ప్రెస్ చేయాలి. ఇది చూడండి, లాంగ్ ప్రెస్ చేసిన. సో విజువల్ ఇంటెలిజెన్స్ అని. సో ఇప్పుడైతే దీన్ని సెర్చ్ చేద్దాం, ఈ ఆబ్జెక్ట్ ఏందో సెర్చ్ చేద్దాం. సో దీన్ని బట్టి ఇలా ఉండి ఆస్క్ are search, ఏదో ఒక క్వశ్చన్ అయినా అడగవచ్చు, సెర్చ్ అయినా చేయవచ్చు. చూద్దాం, నాకు ఈ ఆబ్జెక్ట్ ఏందో కావాలి. సో సెర్చ్ నొక్కుదాం. ఇది చూడండి, సో ఇది మనకి ఏందో చూపిస్తుంది. సో డిఫరెంట్ ఎక్కడెక్కడి నుంచి ఇది కొనవచ్చు అవన్నీ అయితే చూపిస్తుంది. ఇదే మనకు Samsungలో ఎలా వర్క్ అవుతుందో చూద్దాం, విజువల్ ఇంటెలిజెన్స్. సో ఇది మనకు Samsungలో వర్క్ అవ్వాలంటే కెమెరా యాప్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి కింద ఇట్లా లాంగ్ ప్రెస్ చేయాలి. చేసినాక మనము ఏ ఆబ్జెక్ట్ అయితే మనకు కావాలో దాన్ని అయితే సర్కిల్ చేసుకోవచ్చు. సర్కిల్ చేసుకున్నా చూడు ఎమ్మటే మనకి చెప్తుంది. మనకు ఇది ఐటమ్ పేరు కూడా ఏదో చెప్తుంది, leaf frog scoop and learn ice cream cart. And కింద మనం ఎక్కడెక్కడ దీన్ని కొనొచ్చో కూడా మొత్తం చూపిస్తుంది చూడండి. సో రెండు అయితే కరెక్ట్గానే పర్ఫామ్ చేశాయి. సో మనం ఇంకో డిఫరెంట్ ఆబ్జెక్ట్స్తోనైతే ట్రై చేద్దాం, ఇంకో సెకండ్ టెస్ట్ అయితే చేద్దాం, చూద్దాం ఏది బాగా పర్ఫామ్ చేస్తుందో. సో ఇప్పుడైతే ఈ ఆబ్జెక్ట్ని మనము స్కాన్ చేసి చూద్దాం ఎలా చూపిస్తుందో. సో మనమైతే స్కాన్ చేద్దాం, చూడండి సెర్చ్ చేద్దాం ఇప్పుడు. ఓకే, మనకు దేశీ దహి మొత్తం కనిపిస్తుంది, ఎక్కడెక్కడి నుంచి తీసుకోవచ్చు ఏందనేది అయితే కనిపిస్తుంది. ఇదే ఇప్పుడు మనం Samsungలో ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. సో Samsungలో కెమెరాకి వెళ్ళి సో దానిపైన ఆబ్జెక్ట్ మీద చేసి జస్ట్ ఇట్లా లాంగ్ ప్రెస్ చేయగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనకు కావాల్సిన ఆబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం ఇలా సర్కిల్, స్క్వేర్ మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఇది చూడండి, దీని గురించి చెప్తుంది, దేశీ ఫ్రెష్ ఫుడ్స్ అని, హోల్ మిల్క్. సో మొత్తం దాని గురించి అయితే డిఫరెంట్ స్ట్రీమ్స్ అయితే ఇస్తుంది చూడండి. సో రెండు కరెక్ట్గానే పర్ఫామ్ చేసినాయి. సో నాకైతే పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించట్లే, జస్ట్ ఇంకా మోర్ Samsungలో అయితే దాని గురించి మొత్తం అయితే చూపిస్తుంది. So which is good. So ఈ కేటగిరీలో అయితే రెండు సేమ్గా పర్ఫామ్ చేసినాయి. నెక్స్ట్ కేటగిరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకొక ఏ ఫీచర్ నేను బాగా యూజ్ చేసేది ఏంటంటే ఇమేజ్ జనరేషన్. సో ఇందులో అయితే మనకి డ్రాయింగ్ అసిస్ట్ అని ఉంటుంది Samsungలో. సో మనమైతే దాన్ని క్లిక్ చేయాలి, డ్రాయింగ్ అసిస్ట్. సో మనం ఎంత క్రియేటివిటీ కావాలంటే అంత చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ మన ఇమేజెస్ కూడా ఇవ్వచ్చు. నేనైతే ఇప్పుడు చూడండి వన్ ఆఫ్ my images ఇచ్చేస్తా. ఇది చూడండి, ఈ ఇమేజ్ ఇద్దాం. మనకు కావాల్సిన విధంగా అయితే అది జనరేట్ చేస్తే ఇది చూడండి, కామిక్ కావాలా, 3D cartoon కావాలా, అట్లయితే జనరేట్ చేస్తుంది. సేమ్ ఇదే ఫీచర్ ఇది చూడండి, 3D cartoon చూడండి. సో 3D cartoon అయితే జనరేట్ చేద్దాం చూడండి. సో 3D cartoon అయితే జనరేట్ అవుతుంది. ఇప్పుడు టైం తీసుకుంటుంది. ఇది చూడండి 3D cartoon. So ఇదైతే one more useful feature image generation. So ఇమేజే కాకుండా మనం డ్రా అసిస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇది చూడండి. సో జనరల్గా ఇమేజ్ కాకుండా ఇది చూడండి, మనమైతే డ్రాయింగ్ అసిస్ట్. సో ఇమేజ్తోనే కాకుండా డ్రాయింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది చూడండి, నేను ఏదైనా డ్రా చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం, మౌంటైన్స్ పెడదాం, మౌంటైన్స్. సో సన్, సో ఒక చెట్టు పెడదాం అండ్ ఒక చిన్న గుడిసె పెడదాం. చూద్దాం ఎట్లా వర్క్ ఇద్దాం. సో ఇప్పుడైతే మనం జనరేట్ కొడదాం, చూద్దాం ఎలా తీసుకుంటుందో. ఓ నైస్, చూడండి సూపర్గా వర్కౌట్ అయింది చూడండి. సో ఇందులో మనకు డిఫరెంట్ థీమ్స్ కూడా ఉన్నాయి. కావాలంటే water colour, illustration, pop art, sketch, 3D cartoon, మనకు కావాల్సింది అయితే తీసుకోవచ్చు. సో డ్రా అసిస్ట్ మాత్రం Samsungలోనే ఉంది. కాకపోతే iPhoneలో ఏంటంటే మనం మంచిగా ఇమేజ్ టోన్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే iPhoneలో ఈ ఫీచర్ ఎట్లా వర్క్ అవుతుందో చూద్దాం. సో బేసిక్గా ఇప్పుడైతే మనం ప్లే గ్రౌండ్లోకి వెళ్ళాలి. చూడండి, ప్లే గ్రౌండ్లోకి వెళ్ళినాం. సో ఇక్కడ మనకు కావాల్సిన ఇమేజ్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఏ ఏ ఇమేజ్ అయితే జనరేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ డ్రా అసిస్ట్ అయితే లేదు. సో కాకపోతే మనం ఏమైనా ఇమేజ్ కావాలంటే దాన్ని అయితే డిస్క్రైబ్ చేస్తే ఇక్కడ జనరేట్ చేస్తుంది. ఫర్ now ఇప్పుడు నాకైతే క్రొకోడైల్ ఇమేజ్ జనరేషన్ కావాలి. సో క్లిక్ చేద్దాం. సో క్రొకోడైల్ ఇమేజ్ అయితే జనరేషన్ జరుగుద్ది. చూడండి, మనకి ఎట్లా కావాలంటే చేసుకోవచ్చు. సో డిఫరెంట్ ఇలస్ట్రేషన్స్ అయితే ఉంటాయి. సో అలా కాకుండా మనకు ఒక పిక్ ఉంది, ఆ పిక్ నుండి కూడా మనం జనరేట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, క్రొకోడైల్ క్యాన్సిల్ చేసేద్దాం. ఇప్పుడు వినయ్ చూడండి, వినయ్ నా పిక్ ఎట్లా జనరేట్ చేస్తుందో. సో ఇది కూడా when compare to iPhone Samsungలో అయితే కొంచెం అడ్వాన్స్డ్గా ఉంది. అండ్ మీరు మంచిగా డ్రాయింగ్ అవన్నీ వస్తే మీకు స్కై is the limit.
సో మీరు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. సో కాకపోతే మనకు మినిమం జస్ట్ ఏ జనరేషన్ ఇమేజెస్ కావాలంటే it will work in both. కాకపోతే ఇంకా నేను క్రియేటివ్గా వెళ్తా అన్న వాళ్ళకి మాత్రం Samsung చాలా ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు ఇంకో ఏఐ ఫీచరు, ఇది నాకు ఇష్టమైన ఫీచరు. సో దీనికోసమే నేనైతే Samsung తీసుకున్నా. సో ఇప్పుడైతే మనం object eraser, one of my favourite AI features, రెండు ఫోన్లో ఎలా వర్క్ అవుతాయో చూద్దాం. సో ఇప్పుడైతే Samsungలో అండ్ iPhoneలో రెండు సేమ్ పిక్ తీసాము. సో ఈ దహీ ఉంది కదా ఐస్ క్రీమ్ కార్ట్ ముందల, దాన్ని అయితే రిమూవ్ చేద్దాం. రెండిట్లో ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. ఫస్ట్ అయితే మనం iPhoneలో చూద్దాం ఎట్లా వర్క్ అవుతుందో. సో iPhoneలో అయితే మనకి క్లీనప్ ఆప్షన్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ క్లీనప్ అయితే మనం సెలెక్ట్ చేయాలి. సో ఇక్కడ చూడండి క్లీనప్. సో ప్రిపేరింగ్ క్లీనప్, మీకు కావాల్సిన ఏరియా వరకు సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే సెలెక్ట్ చేసుకున్నా. సో ఇప్పుడైతే క్లీనప్ అవుతుంది చూడండి. యప్, క్లీనప్ అయిపోయింది. సో ఇదైతే మంచిగానే హ్యాండిల్ చేసింది చూడండి, అక్కడైతే ఏం లేదు. ఇప్పుడు సేమ్ ఇదే మనమైతే ఇప్పుడు మన Samsungలో అయితే ట్రై చేద్దాం ఎట్లా వర్క్ అవుతుందో. సో ఇప్పుడైతే మనము Samsungలో వచ్చేసరికి మనకి జనరేటివ్ ఎడిట్ అని ఉంటుంది. ఇది చూస్తుంది కదా ఈ సింబల్, దీని మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసినాక మనకు కావాల్సిన ఏరియాలో అయితే మనము అది రిమూవ్ చేయాల్సిన ఏరియాలో ఇలా మనము సర్కిల్ లాగా అయితే సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకొని జనరేటివ్ ఎడిట్ అని కొట్టగానే మనకు ఆబ్జెక్ట్ మూవ్ అవ్వాలా, లేకపోతే ఇందులో ఇంకో ఫీచర్ కూడా ఉంటుంది, ఈ ఆబ్జెక్ట్ అటు మూవ్ కావాలంటే అటు మూవ్ కూడా చేసుకోవచ్చు. మనమైతే ఎరేజ్ చేద్దాం. ఎరేజ్ ఎట్లా వర్క్ అవుతుందో చూద్దాం. ఇప్పుడు చూసినాం, ఎరేజ్ అయితే చేస్తున్నాం చూడండి. ఇందులో టైం కొంచెం ఎక్కువ తీసుకుంటుంది, ఎందుకంటే ఇది జనరేటివ్ ఏఐ కాబట్టి. So generate filling in the image, ఇది చూడండి. ఓకే చూడండి, రెండు చూడండి, రెండు అయితే చాలా మంచి పర్ఫామ్ చేసినాయి. ఇది చూడండి రెండు ఇమేజెస్. సో ఇందులో అయితే మనకు ఏదో నీడలా కనిపిస్తుంది, కానీ Samsungలో ఆ నీడ కూడా లేదు. సో రెండు అయితే ఓకే మంచిగా పర్ఫామ్ చేసినాయి. ఇప్పుడైతే మనం కొంచెం హెవీ టాస్క్లు ఇద్దాం, కాంప్లికేటెడ్, రెండు ఎట్లా పర్ఫామ్ చేస్తాయో చూద్దాం, సరేనా. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనము టాస్క్ని పెంచుదాం. సో ఇప్పుడు నా ఈ హ్యాండ్స్ అండ్ ఫింగర్స్ ఉన్నాయిగా, దాన్ని ఎరేజ్ చేస్తుందో లేదో చూద్దాం. సో ఇప్పుడైతే సెట్టింగ్స్లోకి వెళ్ళి క్లీనప్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకుందాం. మనకు కావాల్సిన ఏరియా వరకు క్లీనప్ చేసుకుందాం. ఈ ఫింగర్స్ ఈ హ్యాండ్ అయితే లేకుండా చేద్దాం, చూద్దాం ఎట్లా వర్క్ అవుతుందో. ఫస్ట్ టైం అయితే అంత క్లీనప్ చేయలేదు, మళ్ళీ ట్రై చేద్దాం ఇంకోసారి. సో స్టిల్ అయితే మనకు కనిపిస్తుంది, ఇంకోసారి ట్రై చేద్దాం. సో క్లీనప్ చేస్తుంది కానీ అంత ప్రొఫెషనల్ లెవెల్లో అయితే క్లీనప్ చేయట్లేదు. చూద్దాం, ఇది చూడండి. సో స్టిల్ ఇది చూడండి, కరెక్ట్ క్లీనప్ అయితే చేయట్లేదు. సో ఇదే మనమైతే Samsungలో ట్రై చేద్దాం ఎట్లా వర్క్ అవుతుందో. ఇదే మనమైతే Samsungలో ట్రై చేద్దాం ఇప్పుడు. ఇది చూడండి. సో ఇందులో అయితే జెన్ ఏఐ ఉంటుంది ఇందాక చెప్పినట్టు. సో దాని మీద అయితే క్లిక్ చేద్దాం. క్లిక్ చేసి జనరేటివ్ ఎడిట్ని అయితే కొడదాం. సో మనకేమైందంటే ఈ సర్కిల్ తీసుకుందాం, ఈ ఫింగర్ అండ్ హ్యాండ్ వద్దు మనకి. సో ఇదైతే చేసేద్దాం. చూడండి సెలెక్ట్ అయిపోయింది. సో ఆబ్జెక్ట్ని అయితే రిమూవ్ చేద్దాం.
కొంచెం టైం అయితే తీసుకుంటుంది చూడండి. జనరేట్. సో ఆ ఇమేజ్ని అయితే ఫిల్ చేస్తుంది, ఇప్పుడు జనరేట్ చేస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్ వర్కౌట్ అయిందో. అసలు మనకు ఆడ హ్యాండ్ ఉన్నది కూడా తెలియదు. సో ఒకటేసారి ట్రై చేసినాం కానీ పర్ఫెక్ట్ వర్కౌట్ అయింది. సో ఇందులో అయితే క్లియర్లీ iPhone అయితే అవుట్ పర్ఫామ్ చేసేసింది. ఇప్పుడైతే మనం ఇంకా కొంచెం టాస్క్ అయితే ఇంక్రీజ్ చేద్దాం. ఇప్పుడు ఇందాక ఓన్లీ హ్యాండ్ ఒక్కటే రిమూవ్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్ అండ్ టంగ్ రెండునైతే రిమూవ్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. చూద్దాం ఎట్లా పర్ఫామ్ చేస్తుందో. ఇదైతే iPhone మీద ట్రై చేస్తున్నాం. ఇప్పుడు క్లీనప్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే హ్యాండ్ని రిమూవ్ చేద్దాం. సో హ్యాండ్ అయితే హైలైట్ చేసినాం. సో స్టిల్ అంత గొప్పగా అయితే పర్ఫామ్ చేయట్లేదు. ఇంకోసారి ట్రై చేద్దాం. కొంచెం అయితే రిమూవ్ చేసింది. ఒక 3-4 టైమ్స్ అయితే మనం పక్కా చేయాలి iPhoneలో. ఓకే, స్టిల్ ఇంకా చేద్దాం. ఓకే, ఇప్పుడైతే రిమూవ్ చేసింది, బట్ స్టిల్ అక్కడ ఏదో కొంచెం మనకు వాటర్ పడ్డట్టు ఉంది. సో ఇప్పుడు టంగ్ దగ్గర కూడా వర్కౌట్ చేద్దాం, ఎట్లా వర్క్ అయిద్దో. టంగ్ దగ్గర కూడా రిమూవ్ చేస్తున్నాం, చూద్దాం. ఓ my God, మొత్తం డిజాస్ట్రస్గా ఉంది ఇప్పుడు. అసలు మొత్తం నా ఫేస్ లాగానే లేదు. <laughs> సో టంగ్ మొత్తం పోయింది, నా ఫేస్ కూడా పోయింది iPhoneలో. సో ఇప్పుడు ఇదే టాస్క్ మనం Samsungలో ట్రై చేద్దాం, ఎట్లా వర్క్ అయిద్దో. నాకు తెలిసి అయితే మంచి వర్క్ అవుతుంది అనుకుంటున్నా, ఎందుకంటే అక్కడ జనరేటివ్ ఎడిట్ ఉంది కాబట్టి. Let's see. ఇక్కడ చూడండి ఎట్లా అయిపోయిందో నా ఫేస్. అయితే Samsungలో ఇదే ట్రై చేద్దాం మనం. సో ఫస్ట్ వచ్చేసి మనము హ్యాండ్ రిమూవ్ చేద్దాం, మనకు కావాల్సిన ఏరియా వరకు సెలెక్ట్ చేసుకుందాం. చూడండి, సో హ్యాండ్ అయితే సెలెక్ట్ చేసుకుందాం. సో హ్యాండ్ అయితే ఇప్పుడు రిమూవ్ చేయడానికి చూస్తుంది చూడండి. సో హ్యాండ్ రిమూవల్ అయితే జరుగుతుంది. సో ఇందాకే చూసినాం కాబట్టి చూడండి, యా హ్యాండ్ అయితే కంప్లీట్గా రిమూవ్ అయిపోయింది. మీకు క్లియర్గా తెలిసిపోతుంది అసలు, నో అసలు ఎలాంటి కైండ్ ఆఫ్ డిస్టర్బెన్స్ అయితే లేదు పిక్చర్లో. ఇప్పుడైతే మనం టంగును కూడా రిమూవ్ చేద్దాం మల్టీ టాస్క్ కింద, చూద్దాం ఎట్లా వర్క్ చేద్దాం. వర్క్ సెలెక్ట్ చేసుకుందాం. సో ఇప్పుడైతే టంగ్ వర్క్ సెలెక్ట్ చేసుకొని చూద్దాం ఎట్లా జనరేట్ చేద్దాం. సో క్లిక్ చేసినాం, చూద్దాం, జనరేట్ అని అయితే కొడదాం. ఓ my God, awesome, అసలు కంప్లీట్లీ అవుట్ పర్ఫామ్ చేసేసింది చూడండి. ఓ my God, సూపర్గా పర్ఫామ్ చేసింది. ఇది ఒరిజినల్తో చూద్దాం. ఇది చూడండి, టంగ్ బయటకి ఇది చూడండి.
ఇది చూడండి, సూపర్గా పర్ఫామ్ చేసేసింది. iPhone అయితే దరిదాపులో కూడా లేదు ఈ ఆబ్జెక్ట్ రిమూవర్లో. నాకైతే ఈ ఫీచర్ Samsungలో సూపర్గా నచ్చింది. సో నాకు one of the reason Samsung తీసుకోవడానికి ఏంటంటే ఈ ఏఐ. సో జనరేటివ్ ఏఐ అయితే చాలా బాగుంది iPhoneలో, Samsungలో, iPhoneలో కన్నా Samsungలో. ఇంకా లాస్ట్ కేటగిరీ వచ్చి సమ్మరైజ్. ఏదైనా మన డాక్యుమెంట్ చదివేటప్పుడు సమ్మరైజ్ ఎలా వర్క్ అవుతుందో రెండిట్లో చూద్దాం. సో అది ఒక్కటి చూసేసి మనమైతే ఈ వీడియోని ఎండ్ చేద్దాం. ఇప్పుడు వరకు చూసిన దాంట్లో నాకైతే Samsung అయితే ఎడ్జ్ ఉంది iPhone కన్నా, అండ్ బెటర్గా పర్ఫామ్ చేసింది ఏఐ టాస్క్ విషయంలో. సో నాకు తెలిసి అయితే iPhone అయితే కొంచెం దీన్ని అయితే కన్సిడర్ చేసుకోవాలి. So in order to compete with Samsung, ఎందుకంటే because AI is very far ahead in Samsung. ఇప్పుడే చూసారుగా మన మల్టీ టాస్క్ అవి అయితే చాలా బాగా హ్యాండిల్ చేసింది. నేనైతే రియల్లీ సర్ప్రైజ్ అయినా Samsungని చూసి. మన ఈ రోజులో last category one of the most useful AI feature నేను బాగా వాడేది, ఏదైనా డాక్యుమెంట్ చదివేటప్పుడు నాకైతే ఫస్ట్ సమ్మరీ తెలుసుకోవాలని అయితే పక్కా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, నేను ర్యాండీ ఓర్టన్ రెజ్లర్ గురించి తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ముందైతే నేను సమ్మరీ తెలుసుకోవాలని ఉంటుంది. సో ఇక్కడికి వెళ్ళగానే మనకు iPhoneలో సఫారీలో మాత్రమే వర్కౌట్ అయ్యిద్ది. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్లో మనకి ఇక్కడ చూడండి సమ్మరీ అయితే కనిపిస్తుంది. ఇది చూడండి సమ్మరీ, మనకు ర్యాండీ ఓర్టన్ గురించి సమ్మరీ అయితే కనిపిస్తుంది. సో ఇది డాక్యుమెంట్ అయితే మనం మంచిగా చదువుకోవచ్చు కావాలంటే, instead of reading whole Wikipedia. So ఒక ఓవర్ వ్యూ అయితే తెలుస్తుంది ర్యాండీ ఓర్టన్ గురించి. ఇదైతే చాలా చాలా యూస్ఫుల్. ఏమైనా బుక్ చదివేటప్పుడు కానీ, ఏమైనా నోట్స్ చదివేటప్పుడు మాత్రం కానీ నాకైతే చాలా యూస్ఫుల్. ఇదైతే మంచిగానే పనిచేస్తుంది iPhoneలో. ఇదే ఫీచర్ మనమైతే Samsungలో ఎలా వర్క్ అవుతుందో చూద్దాం ఇప్పుడు. ఇది మనకు Samsungలో వర్క్ కావాలంటే మనం Samsung internet బ్రౌజర్కి అయితే వెళ్ళాలి. వెళ్ళినాక కింద ఇక్కడ జనరేటివ్ కనిపిస్తుంది కదా, అక్కడ మనకి సమ్మరైజ్ ట్రాన్స్లేట్ అని కనిపిస్తుంది. సమ్మరైజ్ మీద కొట్టాలి. సో సమ్మరైజింగ్ the text చూడండి. సో ర్యాండీ ఓర్టన్ గురించి సమ్మరీ అయితే చూపిస్తుంది. And one more cool thing in Samsung when compare to Apple ఏంటంటే దీన్ని మనం వేరే లాంగ్వేజ్ కూడా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. వేరాజ్ iPhoneలో అది లేదు. నేనైతే మనం చూసిన ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి లాంగ్వేజెస్ అని చూస్తే నాకు ఓన్లీ హిందీ కనిపించింది మన లాంగ్వేజెస్లో, తెలుగు లేదు ఫర్ now. So మనమైతే సమ్మరైజ్ చేసుకోవచ్చు English to Hindi, which is a very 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 cool feature. నాకైతే ఈ ఫీచర్ పిచ్చ పిచ్చగా నచ్చింది. బట్ తెలుగు కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. మనం ఈ వీడియో ఎండ్ చేసే ముందు అయితే నేను ఇంకో కూల్ ఫీచర్ చూపిస్తాను ఇందులో ఆండ్రాయిడ్లో. సో మనం ఎప్పుడైనా కాల్ చేసినప్పుడు మనకు తెలుగు వచ్చు, అవతల అతనికి తెలుగు రాదు, ఇంగ్లీష్ వచ్చు. సో మనకైతే ఇక్కడ కాల్ అసిస్ట్ ఉంది కదా, సో ఇదైతే మంచిగా హెల్ప్ఫుల్ అయింది. ఇక్కడ మనం కాల్లోనే లైవ్ ట్రాన్స్లేట్ అయితే చేసుకోవచ్చు. సో మనం అదర్ పర్సన్, నేనైతే ఇంగ్లీషు, నాకు స్పానిష్ రాదు. So other person Spanish. So మనం మాట్లాడిన ఇంగ్లీష్ని వాళ్ళ కోసం అయితే స్పానిష్లో కన్వర్ట్ చేస్తుంది. సో ఈ ఫీచర్ అయితే నాకు చాలా చాలా యూస్ఫుల్ అనిపించింది. సో మనకు ఒకవేళ లాంగ్వేజ్ డిఫికల్టీ ఉంటే సో ఈ ఫీచర్ అయితే నాకు సూపర్గా అనిపించింది. సో ఇదైతే నేను అబ్జర్వ్ చేసిన AI features differences between iPhone and Samsung. నాకైతే AI features in Samsung are next level అనిపించింది when compared to iPhone. నేనైతే చూసి షాక్ అయినా. జనరల్గా the Gen AI how it is working in Samsung is magical. అసలు నేనే బిలీవ్ చేయలేకపోయినా, నిజంగా ఇంత మంచిగా ఏఐ ఇంటిగ్రేట్ చేసిర్రా ఈ గెలాక్సీ ఏఐ శాంసంగ్లో అనిపించింది నాకైతే. సో ఇవి మనకి రెండు ఫోన్లో ఉన్న ఏఐ ఫీచర్స్. సో మీకు ఎలా అనిపించాయో ఒకసారి నాకైతే కమెంట్లో తెలపండి. నాకైతే Samsung AI అయితే చాలా బాగా నచ్చింది. సో ఇవి నేనైతే ఫస్ట్లో భయపడ్డా, మారుతున్నా కాబట్టి ఎట్లుంటుందో, కానీ వన్స్ ఈ ఏఐ ఫీచర్ చూసినాక మాత్రం నాకైతే ఈ ఫోన్ పిచ్చ పిచ్చగా నచ్చింది. So when compared to AI features in iPhone, more complicated టాస్క్ని అయితే ఈజీగా హ్యాండిల్ చేస్తుంది ఇది. ఇంకోటి ఏంటంటే ఎలానో మనకు ఒక సెకండరీ iPhone ఉంది కాబట్టి ఈ ఫోన్ అయితే రిటర్న్ ఇచ్చేస్తున్నా. సో ఇప్పుడైతే మనకు ఒక iPhone ఒక ఆండ్రాయిడ్ అయితే ఉంది. సో మల్టీ ఓఎస్లో ఉన్న ఫోన్స్ వాడడం కూడా ఒక విధంగా మనకైతే మంచిది, మంచి ఎక్స్పోజర్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నా. సో ఒకే ఫోన్కి స్టక్ అవ్వకుండా. సో ఇప్పుడైతే మనకు ఆండ్రాయిడ్ ప్లస్ iPhone రెండు, iOS plus Android రెండు అయితే వాడుతున్నాం కాబట్టి మనకైతే రెండింటికి ఎక్స్పోజర్ ఉంటుంది. అదొక గుడ్ థింగ్ అయితే ఉంది రెండు డిఫరెంట్ వెండర్ ఫోన్స్ వాడడం వల్ల. సో Samsung Galaxy S25 ఎందుకు తీసుకున్నా అండ్ మెయిన్లీ ఏ ఫీచర్స్ కోసం అయితే ఈ ఫోన్ తీసుకున్నా. నేనైతే కరెక్ట్ స్టెప్పే తీసుకున్నాను అయితే అనిపించింది శాంసంగ్కి మారడం. సో చూద్దాము లాంగ్ రన్లో ఎట్లా వర్క్ అవుతుందో, కానీ నేను చూసిన రివ్యూస్ ప్రకారం అయితే బాగానే ఉందని చెప్పారు. సో ఇది మన వీడియో. సో ఈ వీడియోలో అయితే నేనైతే బాగానే ఎక్స్ప్లెయిన్ చేసినానని నేను అనుకుంటున్నా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కమెంట్లో చెప్పండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.